హాయ్ అండి అందరికీ. ఇప్పుడు అల్లం పులుసు ఎలా చేయాలో చూద్దామండి. అయితే అల్లం పులుసు చేయడానికి ముందు మనం కొంచెం గ్రైండ్ చేసుకోవాల్సినవి ఉన్నాయండి. ఉల్లిపాయ ఒకటి, అలాగే అల్లం ముక్కలు, అలాగే కొంచెం వెల్లుల్లి రెబ్బలు, అలాగే నల్ల జీలకర్ర. ఇప్పుడు వేసాను కదా, అది నల్ల జీలకర్ర అండి. అలాగే జీలకర్ర ఇలా వేసి మొత్తం అన్నీ కూడా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గ్రైండ్ బాగా చేయాలండి, ముక్కలు ముక్కల్లా కాకుండా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. అయితే మనం ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలి వేరేగా. ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, ఉంటే, లేకపోతే లేదు. ఉప్పు, కారం, పసుపు, ఆవాలు వేసి ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ అవి కూడా ఫ్రై చేసి, అలాగే అల్లం మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసి బాగా ఫ్రై చేయాలండి. అంటే స్మెల్ బయటికి రావాలి, అవి వేగి ఉడికి ఆయిల్లో అది ఆ స్మెల్ అంతా కూడా బయటికి రావాలి. అంటే పూర్వం చూసారా, పల్లెటూరులో ఉలవకట్టు చేసిన, అలాగే అల్లం పులుసు చేసిన, నల్ల జీలకర్ర పులుసు చేసిన ఊరంతా స్మెల్ వచ్చేది, అబ్బాయి ఎవరో చేస్తున్నారని చెప్పి. అలాగే ఎండుమిర్చి, ఎండి చేపలు అంటారు కదా, అవి కూడా ఫ్రై చేస్తే ఊరంతా స్మెల్ వచ్చేది అనమాట. అంటే అలా రావాలి, ఆ స్మెల్ అనేది రావాలి, ఎవరో అల్లం పులుసు చేస్తున్నారని చెప్పి ఆ దృష్టి రావాలి మనుషులకి. అలా బాగా ఫ్రై చేసి ఉడికిన తర్వాత మనం కొంచెం చింతపండు పిసికి వాటర్ తీసి ఆ చింతపండు పులుపు అనేది వేయాలి. ఇందులోని వేస్తే అలా మీడియం ఫ్లేమ్లో అలా ఉడికించి బాగా మరిగిన తర్వాత ఆ పులుసు అయితే వేడివేడి అన్నంలో వేసుకుంటే నిమ్ము చేస్తుంది కదా, జలుబు అంటాం కదా, జలుబు చేసిన దగ్గు కఫం వచ్చినా సరే వెంటనే తగ్గుతుందండి 3 రోజుల్లో. అంటే ఈ రోజు కన్నా నైట్ చేసుకొని తిన్నామనుకోండి, మనకి పొట్టలో ఉన్న కఫం అంతా కూడా మోషన్ రూపంలో పోద్ది. అందువల్ల మనకంటే ఫ్రీ అయిపోద్ది అనమాట. హార్ట్ దగ్గర ఉన్న కఫం అలాగే ఒళ్ళు నొప్పులు ఉన్నా కూడా ఈ నల్ల జీలకర్ర వాత పట్లన్నీ కూడా వదిలిస్తుంది. అది చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇలా చేసుకోవడం వల్ల చిన్నప్పుడైతే ఎక్కువ తినేవాళ్ళం, ఇప్పుడంటే ఫాస్ట్ ఫుడ్లు ఇవన్నీ అలవాటు అయిపోయాయి. కానీ చిన్నప్పుడైతే నల్ల జీలకర్ర పులుసు, అలాగే నల్లేరు పులుసు ఇలా చాలా వరకు చేసుకొని తినేవారు. ఇప్పుడైతే ఎవరు తినట్లే. కానీ నేనైతే మాత్రం జలుబు చేసిందని చిన్న తేడా నాకు అనిపించినా సరే అల్లం పులుసు చేసుకొని తింటానండి, చాలా బాగుంటుంది. అలాగే మరుసటి రోజుకు ఉంటుంది, అప్పుడు కూడా ఫ్లేవర్ విపరీతమైన ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా ఇంకా పెరుగుతుంది. అలా ఉంచుకొని మజ్జిగన్నం గంజన్నంలోనూ వేసుకొని తింటాను, చాలా బాగుంటుందండి ఆరోగ్యం. జీర్ణం కూడా భలే జర్రున వస్తుంది జీర్ణం. ఇలాంటివన్నీ కూడా మనం తింటూ ఉండాలండి ఎప్పుడు కూడా. ఫాస్ట్ ఫుడ్ అలా బిర్యానీలకి అలవాటు అయిపోకూడదు, అంటే మన హెల్త్ మనమే పాడు చేసుకున్నట్టు అవుద్ది. అలా ఇలాంటప్పుడు ఇవి చేసుకుని తినడం వల్ల ఏంటంటే హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే మనకి చూసారా చేతులు కాళ్ళు అవి పట్టేస్తుంటాయి. ఈ నల్ల జీలకర్ర ఏంటంటే వాత పట్లన్నీ కూడా రిలీజ్ చేస్తుంది అనమాట. అంటే ఎక్కడైనా పట్టేసినా కూడా ఫ్రీ అవుతుంది. అది చేసుకొని తినండి, తెలుస్తుంది. ఒళ్ళు నొప్పులు ఏమైనా ఉన్నా కూడా చాలా బాగా తగ్గిపోద్ది. ఇలా పులుసు రెడీ చేసుకుని మరిగిన తర్వాత వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా తినడం అలవాటు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.